గాయస్ ఇక్కడ దంతనూరు రోడ్డు నుంచి అయితే వచ్చేసినాము. బట్ ప్రమాద హెచ్చరిక బోర్డు పెట్టేశారు, ఒక ట్రాక్టర్ అడ్డం పెట్టేసి. సో వాటర్ ఫ్లోయింగ్ అయితే ఫుల్ ఉంది, ఒకసారి చూడండి. మేము ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ హైవే ఎక్కి హైవే నుంచి ఇంకో రోడ్ అయితే ఉంది, అటు నుంచి అయితే స్టార్ట్ అయిపోతాము. ఇంకోటి సై సైఫన్ సిస్టమ్ ఓపెన్ అవ్వడం ఇప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూడాలి.
రా
అందుకనే ఎన్ని విధాలుగైనా సరే, ఎన్ని కష్టాలైనా సరే వెళ్ళాల్సిందే, చూపించాల్సిందే. మేము దగ్గరలో ఉండి కూడా చూసలేము సైఫన్ సిస్టమ్ ఓపెన్ అయినప్పుడు. కనీసం మీరైనా చూస్తారని వీడియో చేస్తున్నాము. మినిమం ఉండాలి ఈరోజు సరళసాగర్ ఖచ్చితంగా చూపించాల్సిందే ఎట్లయినా సరే. కారు కూడా మస్తు కనబడుతుంది శివ. ఎటియోసా ఇక్కడ కూడా చేపలు పడుతున్నారు కదా.
చేపలు పడుతున్నారు కానీ
అక్కడ చూడు జనాలు ఎంతమంది ఉన్నారు ఈగల్లాగా.
ఇదే బాగు మనల్ని ఆడ ఓడియకుండా ఆపేసి
వర్షంలో కూడా చేపలు పడుతున్నారు కదా శివ. అదే చూడు అసలు ఎంతమంది ఉన్నారు చూడు.
దగ్గరకు వస్తా ఇక్కడ కూడా వావ్, లేడీస్ కూడా చేపలు పడుతున్నారు.
లేడీస్ కూడా చేపలు పడుతున్నారు మొత్తానికైతే.
ఫిష్ అంటే
కారు కూడా ఇక్కడికే వచ్చిందేమో. సో వీడియో రికార్డ్ అవుతుంది శివ.
అటు రైట్ వస్తున్నాం
కొంచెం ముందరకు అయిన తర్వాత డ్యామ్ ఎక్కనిస్తారో లేదో చూడాలి.
కానీ సార్ అనుకుంటాను. బండి అయితే క్లియర్ ఉంది, ఓపెనే ఉంది, ఓపెనే ఉంది,
ఓపెనే ఉంది కదా, చూద్దాంపా. ఆ కార్ అంటే పార్కింగ్ చేసుకుంటారు, నడుచుకుంటూ వస్తారు. మన బైక్ ఉంది కాబట్టి లే శివ, నడుచుకుంటూనే వెళ్ళాలి.
ఓపెనే ఉంది, ఓపెనే ఉంది, ఓపెనే ఉంది,
అడ్డం వేసిండ్రు, ఓపెనే ఉందా?
ఓపెనే ఉందిరా.
రైట్ పోనీ. సో గాయస్ సరళసాగర్ ప్రాజెక్ట్ వచ్చేసి ఇదే.
మన అదృష్టం బాగుంది, మన అదృష్టం బాగుంది. బండి పోతుంది.
మన అదృష్టం బాగుంది. సో చిన్న రోడ్ అయితే దొరికింది. సో మేము విజువల్ రికార్డ్ చేసుకుంటూ వెళ్తున్నాము.
చిన్న రోడ్ ఎందుకు కట్ట ఇదే, చిన్న రోడ్ ఎందుకన్నా ఇదే కట్ట.
ఇదే కట్ట కానీ మనకు యాక్చువల్గా రోడ్ ఇటు సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అక్కడ అక్కడ కనబడుతుంది కదా తెల్లగా, అది మెయిన్ రోడ్ అనమాట.
అది క్లోజ్ చేసేసి
బట్ అది క్లోజ్ చేసిండ్రు, వెహికల్స్ ఎక్కువ రావద్దని. ఈ కట్ట మీద చిన్నగా ఒక ఒక్క వెహికల్ మాత్రమే సరిపోయింది.
అది వీళ్ళ కోసం ఓపెన్ చేస్తున్నారు. ఈ ఫిష్ ఫిష్ చేపలు పడుతుంది
ఈ ఇప్పుడు ఉంటారు కదా ఫిషర్స్, జాలర్స్, వాళ్ళ కోసం మాత్రమే ఓపెన్ ఉంది.
ఓపెన్ చేసి దాన్ని మనం మేము ఇప్పుడు కబ్జా చేసి వెళ్ళిపోతున్నాం.
ఒక ఒకప్పుడు ఇది ఇంకా చాలా పెద్దగా ఉండేది. బట్ చెట్లు గిట్లు అన్ని పెద్దగా ఎవరు పట్టించుకోక కొంచెం చిన్నగా అయిపోయినట్టుంది. దీనికి వాటర్ మన కోయిల్ సాగర్ నుంచి అయితే వస్తుంది.
నిజం నిజం చెప్పాలి ఒకటి, కట్ట అయితే చిన్న ఉంది, నీళ్ళు ఇన్నట్టు కనిపిస్తుంది, భయం అవుతుంది తెలుసా. బండి అయితే తీసుకోవాలి.
<laughs> ఏం పర్లేదు. ఆ బ్రోజుడు మంచిగా ఒక్కడే తెడ్డేసుకుంటున్నాడు.
బోట్ బోట్ వేసుకుని
ఆ.
డ్యామ్ దగ్గర
ఈ డ్యామ్ వచ్చేసి ఎవరు కట్టించారనేది డ్యామ్ దగ్గరికి వెళ్ళినాక చెప్తాను.
అది చూ చూడాలి, ఆడ ఉంటే చూసేస్తాం అంతే.
ఏం లేదు తెలుసు, నాకెందుకు తెలియదు, నేను చెప్పే నాకేం తెలియదు.
నాకైతే తెలుసు
ఇప్పుడే చెప్పేస్తాను, కావాల్సి మళ్ళీ జనాలు మనం రివ్యూ తీసుకున్నాం అనుకుంటారు. రాజా రామేశ్వరరావు గారు వాళ్ళ భార్య సరళాదేవి పేరు మీద సరళా సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి దీన్ని నిర్మించారు. నా
నిజం చెప్పరా, నువ్వు స్కూల్లో టూర్ పోయినావు కదా కదా?
స్కూల్ టూర్ ఏం పోయలేను నేను, స్కూల్ టూర్ ఏం పోయలేను. కానీ దీని రివ్యూ ఎప్పుడు తెలుసుకున్నానంటే నేను ఒకటి అప్పుడు సరళసాగర్ డ్యామ్ తెగిపోయింది అన్నారు చూడు, అప్పుడు నేను తెలుసుకున్నాను. సైఫన్ క్లోజ్ అయినా అయింది.
సౌండ్ వస్తుంది, అంతగానే సౌండ్ వచ్చింది. ఫైనల్లీ మొత్తానికి అయితే డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాం. చూద్దాం ఈ నుంచి వీడియో. నేను ఆపుతున్నా ఆపుతున్నా
సో మనల్ని ఇక్కడికైతే రానివ్వకుండా పోలీస్ వాళ్ళు అయితే ఆపేసిండ్రు. సో అక్కడ కూర్చున్నాడు కదా ఒక పోలీస్ ఆయన, సో ఆయన ఆపేశారనమాట. ఎన్ని ఓపెన్ అయినాయి సైఫాన్స్ అనేది మనం కొంచెం ముంగటికి వెళ్ళి చూసేద్దాము.
కానీ దీన్ని ఇంకా కొంచెం డెవలప్ చేసింటే బాగుండు బేట.
అవును,
ఈ ప్రపంచంలోనే సెకండ్ ప్లేస్ పెట్టుకొని దీన్ని ఎవరు పట్టించుకునే దిక్కులేదు.
వరల్డ్లోనే సెకండ్ ప్లేస్లో ఉంది సైఫోన్ సిస్టమ్ ఇది. బట్ దీన్ని ఎవరైతే పట్టించుకోరు. శివ కొంచెం కిందికి వెళ్ళి రికార్డ్ చేద్దాం రా, కొంచెం కిందికి వెళ్ళి రికార్డ్ చేద్దాం, కనబడట్లేదు. శివ ఫ్లో ఎక్కువైంది శివ,
ఎక్కువైందనే ఇప్పుడు పైన ఉన్నప్పుడే
మనం వచ్చినప్పటికి ఇప్పటికి ఇంకా ఎక్కువైపోయింది.
లాస్ట్ టైం గేట్లు గేట్లకి ఏం డ్యామేజ్ అయ్యలేదంట బేట.
సైఫన్స్ అంటే ఇది కట్టదైపోయింది.
ఇది ఇది అయిందంట, ఇది అయిపోయిందంట.
అవును అవునవును, లాస్ట్ టైం అప్పుడు డ్యామ్గా అయితే అయిపోయింది. ఇక్కడ ఈ కట్ట ఉంది కదా, ఈ కట్ట మొత్తం ఇక్కడ అయిపోయింది. ఇది మళ్ళీ కొత్తగా వేసిండ్రు, కొత్తగా ఈ స్టెప్స్ ఉన్నాయి చూడు, ఈ స్టెప్స్ ఈ స్టెప్స్ కూడా కొత్తగానే కట్టిండ్రు అనుకుంటా.
ఇది కొత్త చేసేదంట. ఏదన్నా ఏది ఈ కట్ట ఇక్కడ ఈ కట్ట డ్యామేజ్ అయింది నుంచి ఆ స్టెప్స్ వరకు, ఆ స్టెప్స్ వరకు
అయితే ఇది ఇక్కడ ఈ కట్ట మాత్రం తెగిపోయింది, ఇది ఉంది కదా ఆ స్టెప్స్ వరకు ఇట్లా తెగిపోయింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ కొత్తగా కట్టేసింది. అది యథావిధిగా డ్యామ్ ఎట్లా ఉందో అట్లే ఉంది, దానికైతే ఏం అదే పెరుగుతుంది తగ్గుతుంది.
ఆ లాస్ట్ ఫ్లో పెరుగుతుంది తగ్గుతుంది.
సైఫోన్ సిస్టమ్ శివ నీకు అర్థమైందా?
అర్థమైంది.
కింద మొత్తం హోల్స్ టైప్ ఉన్నాయి చూసినా?
కొంచెం వెనక్కి వెనక్కి రా.
ఓకే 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 కింద హోల్స్ టైప్ ఉన్నాయా? ఆ హోల్స్ టైప్ అదో మొత్తం నేను ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదని పైనుంచలే దుంకుతాయి అనుకున్నా.
అర్థమైంది. పైనుంచి కాదు, లోపల నుంచి వస్తాయి. అది ఏంటంటే మన అవతల వాటర్ లెవెల్ దానికి అనేది లెవెల్ వచ్చింది అనుకో, దాన్ని ఓపెన్ అంటే తీసుకుంటాయి.
కింద నుంచే ఓపెన్ అవుతున్నాయి.
మన ఎట్లా అంటే పైప్ సిస్టమే
అదే వాటర్ ప్రెషర్ని బట్టి కింద నుంచి తీసుకుంటుంది సైఫన్.
కింద నుంచి తీసుకుంటుంది.
మనకు డిసప్పాయింట్ అనేది ఏమి ఉండదు. బట్ వాళ్ళు కూడా పోలీస్ వాళ్ళు కావాల్సిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు కాబట్టి మన లోపలికి అయితే వెళ్ళనిస్తలేరు.
డిసప్పాయింట్ అంటే దాని గురించి అనట్లేదు, నిన్న మొన్న ఇంకా ఫ్లో ఎక్కువ ఉన్నదంట, అది అప్పుడు రాలేకపోయినాం అనేది.
సో ఈ వాటర్ అయితే ఇప్పుడు కొంచెం డైరెక్ట్ రామన్పాడు డ్యామ్కి వెళ్తాయి కదా శివ. ఓకే, కొంచెం రామన్పాడు డ్యామ్కి అయితే వాటర్ వెళ్ళిపోతాయి.
మళ్ళీ మళ్ళీ
నిన్న ఇంకోటి శివ, చాలా మంది వచ్చిండ్రు. నేను కొన్ని కొన్ని స్టోరీలలో కూడా చూసిన,
ఓపెన్ ఉంటాయి, పైకి కూడా ఓపెన్ ఉంటాయి. మొత్తం ఇట్లా ఫ్లో అయ్యిందంటారా?
పైన కూడా ఉండిండ్రి, కానీ ఈరోజు మనల్ని పంపిస్తలేరు. మొత్తం కంపగింప వేసి పారేసిండ్రు ఇక్కడ.
నిన్న మరి తమాషాలు చేసింది మంచిగా.
మంచి మంచి తమాషాలు చేసి ఉంటారు, అందుకనే క్లోజ్ చేసి ఉంటారు.
మొత్తం ఫ్లో ఇట్లా వచ్చిందంటారా డ్యామ్?
సో శివ ఓకేనా, సబ్స్క్రైబ్ చెప్పరు ఒకసారి.
నాలుగో ఆరు Please do like and subscribe Vijay all round blogs.